హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Suha's cuisine. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగానే ఉన్నాము. ఏం లేదండి, ఈరోజు మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు నా రెగ్యులర్ daily routine ఎలా ఉంటుందో మీకు సరదాగా షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. దీనికోసం ఇది దేవుడి దగ్గర పెడతానండి. ఇదేంటంటే రాగి చెంబులో వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ వేసి పెడతాను దేవుడి దగ్గర. దీనికి గంధం, కుంకుమ అన్నీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పసుపు, కుంకుమ, 1 రూపీ కాయిన్ కానీ ఏదన్నా అండి, మనీ ఏదన్నా కాయిన్ వేసుకోవాలండి, మంచిది అలా వేయడం వల్ల. నెక్స్ట్ ఇదేంటంటే జవ్వాది పౌడర్ అండి. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనేసి నేను విన్నాను. ఇది నేను సింహాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి, ఇది జవ్వాది పౌడరు. ఈ విధంగా దేవుడి దగ్గర వాటర్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ పూజ దీపారాధన అయితే నేను కంప్లీట్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ ఇది మా తులసమ్మ అండి. ఇది ఇక్కడ కూడా దీపం పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా నేను కిచెన్లో కొన్ని క్లీనింగ్స్ ఉంటే అవి చేస్తున్నానండి. ఇంక నెక్స్ట్ నేను బెడ్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసానండి ఆల్రెడీ మార్నింగే మిషన్ వేసాను ఇక్కడ. అలానే సోఫా కవర్స్ అవి కూడా నీట్గా పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ వంట విషయానికి వస్తే తోటకూర పప్పు చేస్తున్నానండి ఈరోజు. తెలిసిందే కదండి, నీట్గా కందిపప్పును కడిగేసి సఫిషియంట్ వాటర్ వేసుకోవాలండి. నెక్స్ట్ తోటకూర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ వేయాలండి ఇందులో. అలానే పసుపు కూడా వేయాలండి. సాల్ట్ అయితే నేను ముందు వేయను, పప్పు ఉడికాక వేస్తాను. ఓన్లీ కారం, పసుపు వేసాను. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి కుక్కర్ పైన లిడ్ అనేది పప్పు పొంగిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా పప్పు రెడీ అయిన తర్వాత దీనికి ఇంకా తాలింపు వేసుకుంటున్నానండి. పప్పు తోటకూరకి వెల్లుల్లి అలానే పోపు సామాన్లు వేస్తున్నానండి, ఎండుమిర్చి అలానే ఆనియన్స్ కొన్ని. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసి ఈ పోపును అందులో వేసి మిక్స్ చేయడమేనండి. రెడీ అయిపోయినట్టే తోటకూర పప్పు.